మనం ఎప్పుడో హాస్టల్కి వెళ్ళిపోదుము. మిమ్మల్ని ఐదు గంటల నుంచి లేపుతూనే ఉన్నాను, మమ్మీ మమ్మీ లేవు అని. ధోని బాబుకి కూడా అలాగే లేపాను నిజంగానే. ఆడ లేపగా లేపగా అప్పుడు లెగిసాడు. లెగిసి వెంటనే బాగానే రెడీ అయిపోయారులే. నువ్వు మళ్ళీ పడుకుని పోతున్నావు. ఐదు గంటల నుంచి లేపుతూ ఉంటే ఆరున్నరకి లెగిసారు. ఆరున్నరకి స్నానం అయ్యి చేయబోతులకి ఏడున్నర అయింది. ఏడున్నర నుంచి కాంప్లెక్స్కి రాబోతులు ఎంత అయింది? ఎనిమిదా ఎనిమిదిన్నర అయింది. అన్నిటికీ అరగంట అరగంట. అక్కడి నుంచి లంకెలపాలెం రాబోతులకి ఎంత అయింది? గంటన్నర, గంట. ఇంకా అక్కడి నుంచి అనకాపల్లి, మళ్ళీ అనకాపల్లి వెళ్ళి బస్సు ఎక్కి మళ్ళీ మన నర్సీపట్నం వెళ్ళేసరికి సాయంత్రం అవుతుంది. అప్పుడు స్కూల్కి వెళ్తావు నాలుగు గంటలకి.